నమస్తే అండి, నా పేరు PULLESHWAR, VASTU కన్సల్టెంట్ని. ఇక్కడ చూడండి, ఇది ఒక ఖాళీ స్థలం. దీంట్లోనే ఒక ఎక్కడో నైరుతిలో ఇల్లు ఉంటుందండి. ఇది తూర్పు రోడ్డు. ఈ తూర్పు రోడ్డు వచ్చేసి ఈశాన్యం తగ్గుకుంటూ పోయిందండి. ఈ స్థలానికి ఇలా ఈశాన్యం తగ్గుకుంటూ పోయింది. అయితే ఈ స్థలం వచ్చేసి తూర్పు ఆగ్నేయం పెరిగిన స్థలం అండి. ఈ తూర్పు ఆగ్నేయం పెరిగిన స్థలంలో ఇట్లా తూర్పు ఈశాన్యం కొలతల ప్రకారంగా ఒక రెండు మూడు అంగుళాలు పెట్టుంచి ఇలా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకోకపోతే కట్ చేసుకోకపోతే దీనికి సంబంధించిన దోషాలని ఇట్లా ఉంటాయండి. తూర్పు ఈశాన్యం తగ్గటం వలన ఆ ఇంట మగ దిక్కు లేకుండా పోవటం గమనించడం జరిగిందండి. అలాగే ఆడ సంతతి అధికంగా ఉండటం, మగ సంతానం ఉన్నా కూడా నిరుపయోగంగా ఉండటం, అంటే ఉపయోగం లేకుండా తల్లి సంపాదన మీద ఆధారపడటం, అట్లాగే అక్క చెల్లెలు సంపాదిస్తే ఆధార వాళ్ళ మీద ఆధారపడటం, కొన్ని కొన్ని సందర్భాల్లో ఇంట్లో ఏదైనా దోషాలు ఉన్నా కానీ అంగవైకల్యం ఉన్న వాళ్ళను కూడా గమనించడం జరిగిందండి. ఇట్లాంటి తూర్పాగ్నేయం పెరిగిన స్థలాలు ఆడవాళ్ళ ఆస్తిగా ఉంటాయండి. అందుకని ఈ విధంగా తూర్పాగ్నేయం పెరిగిన స్థలాన్ని కట్ చేసి ఈ పెరిగిన స్థలాన్ని ఈ కాంపౌండ్ వాలుకు అంటకుండా ఈ కాంపౌండ్ వాలుకు అంటకుండా ఒక రెండు అడుగులు గ్యాప్ ఇచ్చి ఏదైనా బడ్డీ కొట్టు లాంటిది అట్లా ఇంకా అంతవరకు స్థలం లేదనుకుంటే ఒక మూడు అడుగుల హౌజులు దొరుకుతాయండి. మూడు అడుగుల ఎత్తు హౌజులు దొరుకుతాయి. అట్లాంటి ఇక్కడ రెండు రెండు పెట్టి వాటి నిండా నీళ్లు నింపి ఉంచండి. ఆ బయట తిరిగే ఈ రోడ్డు మీద తిరిగే ఆవులు కానీ బరగొడ్లు కానీ జీవరాశులు వచ్చి తాగిపోతుంటాయి. అట్లా బయట వాళ్ళు ఉపయోగించుకుంటే దీని దోషం తగ్గుతుందండి. మళ్ళీ మీరే వాడుకుంటే మళ్ళీ ఆ దోషం మీకే వస్తుంది. అందుకని కట్ చేయండి. మరి కట్ చేసాం కదని చెప్పి ఒక అడుగు రెండు అడుగులు గోడ పెడుతున్నారండి. అట్లా కాకుండా దక్షిణం, ఉత్తరం, పడమర ఏ హైట్లో అయితే గోడ ఉందో అదే హైట్లో గోడ కంపల్సరీగా పెట్టాలండి. కట్ చేసిన స్థలాన్ని మీరు వాడకూడదు, ఇది వేరే వాళ్ళకి ఇవ్వాలి. ఇదండి ఈ స్థలానికి సంబంధించిన దోషాలు ఇట్లా ఈ విధంగా ఉంటాయి. అందుకని అయితే మీరు నా ఛానల్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోలు వస్తుంటాయి వాస్తుకు సంబంధించినవి. ఈ వీడియోలు మీ దాకా చేరాలంటే గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, ధన్యవాదాలు.